ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అయ్యి విచారసాగర మథనము చేయండి. అప్పుడు సంతోషము మరియు నష ఉంటుంది. మీరు బాబా సమానమైన టీచర్లుగా కూడా అయిపోతారు. మీరు సర్వుల కళ్యాణమును చేసి సంతోషపరచండి. అప్పుడే మీకు స్థిరమైన సంతోషము కలుగుతుంది. దయార్థ హృదయులుగా అయినట్లయితే సంతోషము ఉంటుంది. శివబాబా సర్వాత్మలకు తండ్రి. వారు కల్పకల్పము ఈ బ్రహ్మ తనువులోనికి వచ్చి చదివిస్తారు. శివబాబా సర్వోన్నతమైన టీచర్. విద్యార్థులైన మీరు శివబాబా టీచర్కు గుడ్ మార్నింగ్ చెప్తారు. లౌకిక రీతిలో అయితే చాలామంది గుడ్ మార్నింగ్ చెప్తారు. కానీ శివబాబా అనంతమైన తండ్రి మరియు టీచరు కూడా. బీజరూపుడైన శివబాబాయే మనుష్య సృష్టిరూపీ వృక్షపు జ్ఞానాన్ని వినిపిస్తారు. చైతన్య బీజమైన శివబాబాలో తప్ప ఇంకెవ్వరిలోనూ సృష్టి జ్ఞానము లేనేలేదు. వారు మనుష్య సృష్టిరూపి బీజరూపము మరియు జ్ఞానసాగరము. ఒక్క శివబాబాలోనే మొత్తము జ్ఞానమంతా ఉంది. ఒక్క శాంతిధామములోనే సంపూర్ణమైన శాంతి లభిస్తుంది. మొదట మీరు శాంతిధామములో ఉండేవారు. ఆ తర్వాత సుఖధామములో రాజ్యము చేశారు. ఇప్పుడు దుఃఖధామంలోనికి వచ్చారు. ఇది బేహద్దు సుఖ దుఃఖాల ఆట. బేహద్దు తండ్రి వచ్చి మీకు జ్ఞానాన్ని వినిపిస్తున్నారు మరియు స్వర్గరాజ్య స్థాపనను కూడా చేస్తున్నారు. సర్వాత్మలకు తండ్రి అయిన శివబాబా అందరినీ చదివించి స్వర్గపు దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు. ఇది అతిపెద్ద విశాలమైన సృష్టి నాటకము. దీని ఆయుష్షు కేవలము ఐదు వేల సంవత్సరాలు మాత్రమే. శాంతి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో శాంతిధామంలోని శాంతి, ఇంకొకటి సుఖధామములోని శాంతి.
ఇది జ్ఞానసాగరుడైన తండ్రి ఆత్మీక జ్ఞానము. మీరు ఒక్కొక్క పదాన్ని కొత్తగా వింటారు. మీరు అంతర్ముఖులుగా అయ్యి ఈ జ్ఞానాన్ని విచారసాగర మథనము చేయండి. అప్పుడే జ్ఞానము బాగా ధారణ అవుతుంది మరియు చదువు యొక్క సంతోషము, నశ ఉంటుంది. అందరికంటే పెద్ద టీచర్ ఒక్క శివబాబాయే. వారు పిల్లలందరినీ చదివించి ఆత్మీక టీచరుగా తయారు చేస్తారు. గోపీవల్లభుడైన శివబాబాకు మీరు పిల్లలు గోపగోపికలు. ఈ పదము ఎంతో మధురమైనది. గోపగోపికల మహిమ ఈ సంగమ యుగానికి చెందినది. శివబాబా మీకు ప్రపంచ చరిత్ర మరియు భూగోళాలను వినిపిస్తున్నారు. కల్పపు ఆయుష్ను ఐదు వేల సంవత్సరాలుగా మీరు గుర్తించారు. బాబా మీకు పూర్తి సృష్టి చక్రపు జ్ఞానాన్ని తెలియచేశారు. కావున మీరు త్రికాలదర్శులు మరియు త్రినేత్రులుగా అయ్యారు. ఇది సర్వోన్నతమైన చదువు. శివబాబా కల్పకల్పము సంగమయుగములో వచ్చి పురుషోత్తములుగా అయ్యే చదువును చదివిస్తారు. ఈ చదువును మీరు ఇతరుల చేత చదివించి వారి కళ్యాణమును కూడా చేయాలి. మీరు దయార్థ హృదయులు. అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వండి. బాగా చదువుకునేవారు లక్ష్మీనారాయణుల వలె మొట్టమొదటి నంబరును తీసుకుంటారు. బేహద్దు తండ్రి అయిన శివబాబాను మీరు ఎప్పుడూ మరచిపోకూడదు. ఒక్క వారి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. స్మృతి ద్వారా మీకు పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. బాబా మీకు ప్రతిరోజు కొత్త కొత్త పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. మీరు బాగా విని ధారణ చేయాలి. మరియు సుధాముని వలె పాత వాటన్నింటినీ బదిలీ చేసి కొత్తవి తీసుకోవాలి. ఇది చాలా పెద్ద వ్యాపారము. బ్రహ్మాబాబా వ్యాపారములో చాలా విశాల హృదయముతో ఉండేవారు. రూపాయిలో ఒక అణ ధర్మార్థము తీసేవారు. ఇక్కడైతే బ్రహ్మాబాబా తన సర్వస్వాన్ని సమర్పించారు. వినాశన సాక్షాత్కారము మరియు చతుర్భుజుని సాక్షాత్కారము జరిగిన వెంటనే నేనే విశ్వాధిపతినిగా అవుతానని అర్థమయ్యింది. శివబాబా ప్రవేశించగానే వ్యాపారము గాడిద బరువు అని భావించి పూర్తిగా మానివేశారు.
బ్రహ్మాబాబా పిల్లలందరికీ ఈ పాత ప్రపంచమంతా వినాశనమవుతుందని అర్థము చేయిస్తున్నారు. అందరినీ కుంభకర్ణుడి నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు. మీ వద్ద ఉన్న సర్వస్వాన్ని బాబాకు ఇచ్చివేయండి. అప్పుడు మీకు బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకురారు. ఈ బ్రహ్మా బాబా తలపై అనేక బాధ్యతలు ఉంటున్నప్పటికీ స్మృతిలో నంబర్ వన్ అయి చూపించారు. పిల్లలైన మీరు కూడా ఎంతగానో స్మృతి చేయవచ్చు. సత్యయుగములో సతోప్రధానంగా తెల్లగా ఉండే మీరే ఇప్పుడు నల్లగా వికారీలుగా అయ్యారు. పురుషార్థము చేసి మరలా నెంబర్ వన్ పావనముగా తయారు కావాలి. అంతర్ముఖులుగా అయ్యి విచారసాగర మతనము చేస్తూ బాబా సమానంగా టీచర్గా కావాలి. కుంభకర్ణుడి నిద్రలో నిద్రిస్తున్న వారిని మేల్కొలపాలి. వినాశనానికి ముందే తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. వరదానము మధురత గుణము ద్వారా సంస్కార మిలనము చేస్తూ మంగళకర మిలనాన్ని జరుపుకునే హోలీ హంసభవ. హోలీ హంసలైన మీరు అందరికీ ఆత్మీక సాంగత్యపు రంగును వేసి మధురత అనే మిఠాయిని తినిపించండి. మీ నయనాలు, ముఖము, నడవడిక ద్వారా మధురత అనే గుణము ప్రత్యక్షముగా కనిపించాలి. అప్పుడే సంస్కార మిలనము జరుగుతుంది. స్లోగన్: విదేహీ స్థితిని అభ్యాసము చేయండి. ఈ అభ్యాసమే అకస్మాత్తుగా వచ్చే పేపర్లలో పాస్ చేయిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.